Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ Prasad. AP fibre నెట్లో అవకతవకలు RGV సావుకు వచ్చిందా? విషయం ఏంటి అంటే, ఏపీ ఫైబర్ నెట్లో అవకతవకలు జరగడం ఏంటి, అది RGVకి తిప్పలు తీసుకురావడం ఏంటి, ఆ కనెక్టివిటీ ఎక్కడుంది ఏంటి అనేది తెలియజేస్తాం. దానికంటే ముందుగా గత ప్రభుత్వ హయాంలో ఏ ఏ శాఖల పైన అవకతవకలు జరిగినాయని మీకు అవగాహన ఉందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే గత 2-3 రోజులుగా ఒక వార్త, అదేనండి ఏపీ ఫైబర్ నెట్ దాంట్లో అవకతవకలు జరిగినాయి అని చెప్పేసి ప్రస్తుతం ఏపీ ఫైబర్ నెట్ చైర్మన్గా ఉన్నటువంటి gv reddy గారు ప్రెస్ మీట్ పెట్టి మరీ మాట్లాడడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మరి ఆ యొక్క ఐఏఎస్ ఉన్నారు కదా, AP fiber net MD Dinesh Kumar, ఆయన దానికి సమాధానం ఇవ్వాలి. ఏమంటే ఎక్కడ సమాధానం లేదు, ఒక సహకారం లేదు. దీనిపైన ప్రభుత్వ పెద్దల దృష్టికి కూడా ఈ విషయాన్ని gv reddy గారు తీసుకువెళ్ళడం జరిగింది. అసలు ఏం జరిగింది అని అంటే, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోకి వచ్చేసరికి ఏపీ ఫైబర్ నెట్ 10 లక్షల కనెక్షన్లు ఉన్నది కాస్త 4 లక్షలకు పడిపోయింది. అప్పటి వరకు కూడా మరి ఎంప్లాయీస్ మరి 500 మంది ఉన్నది కాస్త ఇక్కడ 1200 మందిని చేశారు. ఎంప్లాయీస్ సంఖ్య పెంచారు, కనెక్షన్స్ తగ్గిపోయినాయి. మరి దీనిని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? అంతెందుకు మీరు గుర్తున్నట్లయితే గతంలోనే ఒక వార్త వచ్చింది, ఎంపీ అవినాష్ రెడ్డి ఎవరికైతే రికమెండ్ చేస్తున్నాడో వాళ్ళకి ఏపీ ఫైబర్ నెట్లో ఇమీడియట్ ఉద్యోగాలే, 1200 మంది ఉద్యోగాలు అని అంటే ఏపీ ఫైబర్ నెట్లో ఊరు అంతా ఒక షెల్ కంపెనీ లాగా అనమాట. వీళ్ళంతా కూడా షెల్ ఎంప్లాయీస్, అంటే లేని వాళ్ళని కూడా ఉన్నట్టుగా క్రియేట్ చేసి, లేకపోతే ఉన్న వాళ్ళ పార్టీ క్యాడర్ని అక్కడ పెట్టేసి వాళ్ళకి నెలవారీ జీతభత్యాలు ఇచ్చేయటం. సో ఇవన్నీ కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నామినేటెడ్ పదవులు అన్నీ కూడా భర్తీ చేసిన తర్వాత ఏపీ ఫైబర్ నెట్ చైర్మన్గా gv reddy గారు పదవి అలంకరించిన తర్వాత మొత్తం అవకతవకలు ఏం జరిగిందని స్టడీ చేస్తే ఈ విధంగా బయటపడింది. అందుకని 410 మందిని ఉద్యోగస్తుల్ని తీసి ప్రక్కన పెట్టేశారు. ప్రక్కన పెట్టేస్తే ఆ ప్రక్కన పెట్టేసిన వాళ్ళపైన కూడా చర్యలు తీసుకుంటున్నారా సంగతి ప్రక్కన పెట్టేశాడు. కనీసం వాళ్ళకి జీతభత్యాలు మరలా ఎలా ఇస్తారు? ఆ ఎండి దానికి ఎక్కడ కూడా స్పందించకుండా వాళ్ళని ఖాళీగా కూర్చోబెట్టి గత 3 నెలల నుంచి మరలా జీతభత్యాలు ఇచ్చేయటం, ఒక్కొక్కడు 50,000 60,000 జీతం. సో ఇదంతా కూడా ప్రజాధనమే కదా. పైగా ఆదాయపరంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రూపాయి రాకపోగా ఈ జీతభత్యాలు చెల్లించడం.
సో ఇవన్నీ ప్రక్కన పెడితే ఇప్పుడు దినేష్ కుమార్ ఏ విధంగా వ్యవహరిస్తున్నారు ఏంటి అని అంటే, ఏదైతే ram gopal varma ఎపిసోడ్ ఉందో ఆయన వ్యూహం సినిమా తీసినకు గాను ఈ AP fiber net నుంచి 2 కోట్ల రూపాయల నిధుల్ని చెల్లించారట. సో అది ఆ విషయం బయటకు వచ్చేసిన తర్వాత దీనిపైన ఆయన్ని మరి ఏదైతే నోటీసులు జారీ చేయమని చెప్పేసి అంటే ఆ నోటీసులు జారీ చేస్తే దానికి వర్మ నుంచి ఎటువంటి స్పందన రాలా. స్పందన రానప్పుడు ఏం చేయాలి? లీగల్ యాక్షన్ తీసుకోవాలి. ఇదే RGV పైన లీగల్ యాక్షన్ తీసుకోమంటే కూడా ఆయన ఎక్కడ కూడా పట్టి పట్టినట్టు ఉన్నారట దినేష్ కుమార్ గారు. మరి దీనిపైన మంత్రి గారు కూడా సమాధానం ఇవ్వమని చెప్పేసి అన్నారట బీసీ జనార్దన్ రెడ్డి గారు. ఆయన పెద్దగా ఎవరు ఏం అడిగినా కానీ పెద్దగా స్పందించట్లేదంట దినేష్ కుమార్. అదేమిటి అంటే ఐఏఎస్లు కదా, ఇక వాళ్ళు ఏంటి అంటే ప్రపంచ మేధావులుగా మరి అనుకుంటారో ఏమో తెలియదు, కానీ వాళ్ళకి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారే కరెక్ట్ ఏమో. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారనుకోండి, ఏ ఒక్క ఐఏఎస్ ఐపీఎస్ ఏం మాట్లాడే పని ఉండదు, సైలెంట్గా ఉంటారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి సంగతి తెలుసు కదా ఆ టైప్లో. ఇదే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అనుకోండి, ఆయన చాలా సాఫ్ట్ మనిషి, అన్ని పద్ధతి ప్రణాళిక అయ్యి అని చెప్పేసి అంటారు. సో ఒక ఎడ్యుకేటెడ్ వీళ్ళు వాళ్ళని ఎట్లా పని చేయించుకోవాలనే ఆలోచనలో ఉంటారు. కానీ ఆ వ్యూహాలు పనించట్లే. ఇప్పుడు ఇక్కడ ఏకాడికి జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించిన తీరే కరెక్ట్ ఏమో ఈ ఐఏఎస్ ఐపీఎస్ల విషయంలో అన్నట్లుగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినా కానీ ఈ విధంగా వీళ్ళు వ్యవహరిస్తున్నారు అని అంటే ఆ ప్రభావం ఏ విధంగా ఉందో అర్థం చేసుకోండి. కూటమి అధికారంలోకి వచ్చి 9వ నెల మరి ఏం జరుగుతుంది ఏంటి అని అంటే, ఇదిగో కనీసం ఒక చైర్మన్ పదవిలో ఉన్నటువంటి gv reddy గారు ఆయనకు కావాల్సినట్టుగా, ఆయనకు కావాల్సినట్టుగా అంటే కావాల్సినట్టుగా కాదు, కనీసం ఈ అవినీతి అక్రమాలను ఎక్కడికక్కడ రూపుమాపాలి అనే ప్రయత్నాలు చేస్తూ ఉంటే, ప్రక్షాళన చేస్తూ ఉంటే వాటిని కూడా ముందుకు అడుగేవనివ్వట్లేదంటే ఇక దీనిని బట్టి వాళ్ళ సహకారం లేకుండా ఏ విధంగా జరుగుతుంది ప్రక్షాళన అనేది. గత ప్రభుత్వ హయాంలో అన్ని శాఖలు భ్రష్టు పట్టించారు అని చెప్పేసి ఆరోపణలు చేసింది ఇదే కూటమి పార్టీలు. మరి అటువంటి తరుణంలో ఇప్పుడు ఈ విషయం వచ్చినప్పుడు మరి ఆయా శాఖలను ప్రక్షాళన చేయవలసిన బాధ్యత కూడా ఈ కూటమి ప్రభుత్వం పెద్దలదే కదా. మరి ఇప్పుడు ఆ చైర్మన్గా ఉన్నవాళ్ళు లేకపోతే దాని శాఖకు సంబంధించిన మంత్రులు ఖచ్చితంగా ప్రక్షాళన చేయాలి. సో దానికి నడుం కట్టినందుకు gv reddy గారికి మరి ఎక్కడా కూడా సపోర్ట్ లభించట్లా. ఏం చేయాలి ఇంకా? ఇక మన వల్ల కాదు అని చెప్పేసి ఆయన కూడా గాడి వదిలేశాడు అనుకోండి, ఏం చేయాలి? gv reddy గారు యువకులు, పైగా ఆయనకి అవగాహన లేదు అని అనుకోవడానికి ఆ మాట అనుకునే వాళ్ళే మూర్ఖులు. ఆయన వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్, అతను చార్టెడ్ అకౌంటెంట్ ప్లస్ అడ్వకేట్ కూడాను. అంత హైలీ ఎడ్యుకేటెడ్ పర్సన్కి ఆ మాత్రం అవగాహన లేకుండా ఉంటుందా? ఆ శాఖ పైన అసలు ఏం జరిగిందనేది ఆయన కూలంకషంగా బయటకు తీశారు అంటే ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకుని బయట పెట్టి ఉంటారు కదా. సో కాబట్టి ఇక్కడ ఏ ఏ శాఖలో ఆ యొక్క అవినీతి అక్రమాలు జరిగినాయి అని చెప్పేసి సదరు మరి ఆ పదవి తీసుకున్న వాళ్ళు బయట పెడుతున్నారు. వాటిపైన కూడా ఒకసారి క్రాస్ చెక్ చేయండి, నిజంగానే జరిగినాయా లేదా అని.
చేస్తే తప్పే ఉంటుంది. ఇప్పుడు అదంతా కూడా ప్రజాధనమే కదా. అసలు వ్యూహం సినిమాకి ప్రజల సొమ్ము అక్కడ ఆయనకు 2 కోట్ల రూపాయలు ఇవ్వడానికి ఏమన్నా సంబంధం ఉందా? ఇచ్చారు. దానిపైన లీగల్ నోటీసులు పంపించమంటే నోటీసులు పంపించారు. ఆ నోటీసులకు రిప్లై ఇవ్వనప్పుడు లీగల్ యాక్షన్ తీసుకోవాలి, మరి తీసుకోండి మీరు అని చెప్పేసి సదరు ఎండీగా ఉన్నటువంటి దినేష్ కుమార్కి చెబుతుంటే ఆయన ఎక్కడో కూడా స్పందించట్లేదు. అంటే మరి దీన్ని బట్టి అర్థం చేసుకోండి, అక్కడ ముఖ్యమంత్రిగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారా, చంద్రబాబు నాయుడు గారా? అంటే ఇక్కడ పేరుకే కూటమి ప్రభుత్వం, కానీ జగన్మోహన్ రెడ్డి గారే సీఎం అన్నట్లుగా ఉంది. కాబట్టి ఇక్కడ ప్రధానంగా మనం గమనించవలసిన అంశాలు ఏ ఏ శాఖల్లో ఎన్ని అవినీతి అక్రమాలు జరిగినాయని చెప్పేసి ఇప్పుడు బయటపెట్టి దానిపైన విచారణ జరపాల్సిందే. ఆ యొక్క ఎవరెవరైతే అవినీతికి పాల్పడ్డారో అది అధికారులు కావచ్చు, గత ప్రభుత్వంలో నాయకులు కావచ్చు, వాళ్ళ నుంచి రికవరీ చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. లేదంటే వచ్చిన వాళ్ళ ఇలా దోచేసుకుంటా పోతే వాళ్ళపైన చర్యలు తీసుకోకపోతే ప్రజలకు ఏమని సంకేతం ఇస్తున్నట్లుగా? ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎవరైనా అవినీతి అక్రమాలకు పాల్పడితే ఖచ్చితంగా వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాల్సిందే. అది మీ నోటీసులో ఉండి కామెంట్లు పెట్టండి. ఎవరైనా సరే మంత్రులుగా ఉన్నవాళ్ళు కానీ, ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు కావచ్చు, అవి సహజ వనరులు కావచ్చు, అది ఇసుక, మద్యం, లేకపోతే ఈ యొక్క మైన్స్కి సంబంధించింది ఉంది కదా, ఇలా ఏ విషయం తీసుకున్నా సరే ఖచ్చితంగా వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సిందే. ఏ ఒక్క విషయం అయినా సరే. ఇక్కడ మనం ప్రధానంగా గమనించవలసిన అంశాలు ఈ ఏపీ ఫైబర్ నెట్కి సంబంధించిన దాంట్లో ఈ విధంగా 400 మందిని సో నెలకి వాళ్ళకి 60,000 70,000 రూపాయల చొప్పున జీతాలు చెల్లించుకుంటూ పని పాట ఏమి లేదు వాళ్ళకి. మరి ఎందుకు ఇవ్వాలి అని అంటే పార్టీలో ఉన్నారు కాబట్టి, ఆ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి. సో ఆ విధంగా వ్యవహరిస్తూ ఉంటే ఇక మనం ఏం చెప్పాలో అర్థం చేసుకోండి. అది జరిగిన తర్వాత ఏమో ఇప్పుడు ప్రజలు వాటన్నింటిని నమ్మలా. తీరా ఇప్పుడు కూటమికి ఎందుకు అధికారం ఇచ్చారు? ఇవన్నీ కూడా ప్రక్షాళన చేస్తారని నిమ్మకి నీరెత్తినట్టుగా పట్టి పట్టినట్టుగా ఉన్నారనుకోండి, ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వ పరిపాలన పైన అసంతృప్తిని వ్యక్తపరుస్తున్నారు. ఇది ముమ్మాటికి వాస్తవం. దీన్ని కొంచెం వాళ్ళు జాగ్రత్తగా పరిశీలించి ఏ విధంగా చేయాలి అనేది ఒకసారి పునరాలోచించుకోవాలి. ఈ వీళ్ళ మీద అసంతృప్తి ఉన్నంత మాత్రాన మరలా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల చూస్తారని అది మాత్రం అనుకుంటే పొరపాటే. ఎంత అసంతృప్తిగా ఉన్నా ఇక తప్పదులే మరలా అన్నట్లుగా వీళ్ళకేమైనా ఉండొచ్చు. కానీ ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి అంటే ప్రజలకి, ప్రజాధనానికి సమాధానం చెప్పాలి. ఈ ప్రభుత్వాలు అంటే గత ప్రభుత్వ హయాంలో జరిగింది కావచ్చు, ప్రస్తుత ప్రభుత్వంలో పరిపాలిస్తున్న విధానం పైన కావచ్చు, ఆ యొక్క నిధులకు సంబంధించిన అంశం. ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ బడ్జెట్ సమావేశాల్లో ఖచ్చితంగా ఏపీ ఫైబర్ నెట్కి సంబంధించిన అంశం కూడా చర్చించాలి. సదరు బీసీ జనార్దన్ రెడ్డి గారు ఆ శాఖకు సంబంధించిన మంత్రి కదా, ఆయన ఆ గణాంకాలతో సహా అసెంబ్లీలో చర్చించవలసిన బాధ్యత ఆయన పైన ఉంది. మరి చూద్దాం, ఆయన చర్చిస్తారా, మరి అలా దానికి పెద్దగా పట్టి పట్టినట్టు వదిలేస్తారా, ఏం చేస్తారో తెలియాలి అంటే ఈ సమావేశాల వరకు వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏపీ ఫైబర్ నెట్లోని అవకతవకలు, మరి RGV సాగుకు వచ్చింది ఏదైతే ఆ 2 కోట్ల డబ్బులు మరి ఆయనకి ఇచ్చారు కదా అప్పుడు, మరి అవి తిరిగి రికవర్ చేస్తారా, మరి అసలు RGV ఇచ్చే తరహా వ్యక్తేనా కాదా అని మీ అభిప్రాయం అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.